హాయ్, హలో, నమస్తే, welcome back to Raza properties. ఈరోజు మనం మాట్లాడుకునే property Vijayawada Bandar road Benz circle దగ్గర నుంచి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈడుపుగల్లు దగ్గర గోశాలలో ఎకరం పొలం బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయే property Vijayawada Bandar road Benz circle దగ్గర నుంచి సుమారు పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈడుపుగల్లు దగ్గర గోశాలలో ఎకరం పొలం బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే ఆరు కోట్ల రూపాయలు నడుస్తుందండి. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి నాలుగు కోట్ల రూపాయలకే ఇప్పుడు సేల్కి వచ్చిందండి. ఇది నేషనల్ హైవేకి, చైతన్య కాలేజెస్ మరియు స్కూల్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి వెంచర్స్ వేసి ప్లాట్స్గా చేయొచ్చండి. అలాగే కార్పొరేట్ సెక్టర్లో స్కూల్స్కి కాలేజెస్గా ప్లాన్ చేయడానికి మరియు ఇన్వెస్ట్ చేయడానికి చాలా బాగుంటుందండి. సో ఈ ప్రాపర్టీని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కు కాల్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you అండి.